Hi, hello friends, good evening. Welcome back to our channel Granny's Kitchen. ఈరోజు simple and tasty tomato rice కుక్కర్లో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. మీకు వండడానికి ఎక్కువ టైం లేనప్పుడు, కూరగాయలు ఏమీ లేనప్పుడు ఈ రెసిపీ ప్రిపేర్ చేసుకోండి. 15 నిమిషాల్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. హ్యాపీగా లంచ్ బాక్స్ హడావిడి లేకుండా మనం ప్యాక్ చేసి పెట్టేయచ్చు. ఇప్పుడు ఎలాగో టమాటోస్ కూడా చాలా తక్కువ రేటుకి దొరుకుతున్నాయి కాబట్టి డెఫినెట్గా ట్రై చేయండి. వీడియోలోకి వెళ్లే ముందు టమాటోలో హెల్త్ బెనిఫిట్స్ ఏంటో చూసేయండి. ముందుగా మనం టమాటో ప్యూరీ అలాగే రైస్ నానబెట్టుకుని పక్కన పెట్టేసుకోండి. ఇక్కడ నేనైతే 2 గ్లాసుల రైస్ని నానబెట్టుకుని పక్కన పెట్టుకున్నాను. కుక్కర్ గిన్నెని తీసుకుని 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ యాడ్ చేసుకోండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత హోల్ బిర్యానీ స్పైసెస్ అన్ని యాడ్ చేసుకుని బిర్యానీ స్పైసెస్ బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక మీడియం సైజ్ ఉల్లిపాయ, 2 పచ్చిమిరపకాయలు సన్నగా కట్ చేసుకుని యాడ్ చేసుకోండి. ఉల్లిపాయ పచ్చివాసన పోయి కొద్దిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, పుదీనా, కరివేపాకు యాడ్ చేసుకోండి. పుదీనా స్కిప్ చేయకుండా యాడ్ చేసుకోండి, ఫ్లేవర్ బాగుంటుంది. 1 టేబుల్ స్పూన్ ఫ్రెష్గా నూరు పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసి పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత టమాటో ప్యూరీ యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను 2 గ్లాసుల రైస్ తీసుకున్నాను కాబట్టి 2 గ్లాసుల టమాటో ప్యూరీ యాడ్ చేస్తున్నాను. టమాటో ప్యూరీ కరెక్ట్గా యాడ్ చేయకపోతే tomato pulao అంత టేస్టీగా ఉండదు. పండిపోయిన టమాటోలు యాడ్ చేసుకోండి, పులావ్ చాలా టేస్టీగా ఉంటుంది. టమాటో ప్యూరీ యాడ్ చేసిన తర్వాత 1 టీ స్పూన్ గరం మసాలా, మీ టేస్ట్కి సరిపడా ఉప్పు, హాఫ్ టీ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ కారం, 1 టీ స్పూన్ ధనియాలు జీలకర్ర పొడి యాడ్ చేసుకుని టమాటోలో వాటర్ అంతా పోయి చక్కగా టమాటో ప్యూరీ ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి. ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి. చక్కగా మీడియం ఫ్లేమ్లో 10 నిమిషాలు పెడితే వాటర్ అంతా ఎవాపరేట్ అయిపోతుంది. వాటర్ అంతా ఎవాపరేట్ అయిపోయిన తర్వాత బాగా మిక్స్ చేసుకుని ఒక గ్లాస్కి 2 గ్లాసులు వాటర్ యాడ్ చేసుకోండి. అదే బాస్మతి రైస్ అయితే 1కి 1.25 యాడ్ చేసుకోవాలన్నమాట. నేను ఇక్కడ 2 గ్లాసెస్ తీసుకున్నాను కాబట్టి 4 గ్లాసెస్ హాట్ వాటర్ యాడ్ చేశాను. హాట్ వాటర్ యాడ్ చేయడం వల్ల రైస్ చాలా పొడి పొడిగా వస్తుంది. అలాగే టైం లేకపోతే త్వరగా కుక్ అవుతుంది. వాటర్ బాగా మరిగిన తర్వాత రైస్ యాడ్ చేసుకోండి. రైస్ యాడ్ చేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసుకుని సాల్ట్ చెక్ చేసుకుని సరిపోకపోతే ఈ టైంలో యాడ్ చేసుకోండి. సాల్ట్ చెక్ చేసుకున్న తర్వాత కుక్కర్ మూత పెట్టేసి హై ఫ్లేమ్లో 2 విజిల్స్ వేయించండి. అదే బాస్మతి రైస్ అనుకోండి, హై ఫ్లేమ్లో 1 విజిల్ వేయించండి. ఆవిరంతా పోయిన తర్వాత మూత తీసి బాగా మిక్స్ చేసుకుని వేడి వేడిగా ప్లేట్లోకి సర్వ్ చేసుకోండి. చూడండి ఎంత పొడి పొడిగా ఉందో. కొద్దిగా పెరుగు చట్నీ లేకపోతే ఆమ్లెట్తో సర్వ్ చేసుకుంటే నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు చాలా బాగా లైక్ చేస్తారు. పులావ్ చాలా టేస్టీగా రావాలంటే టమాటో ప్యూరీ కరెక్ట్గా యాడ్ చేసుకోండి. సరిపోకపోతే అస్సలు టేస్ట్ బాగోదు. డెఫినెట్గా ట్రై చేశాక ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇటువంటి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.